ఏం చేయమంటావు? జ- జడ పెట్టుకోమంటావా? నాకు జడ కూడా లేదు, పిల్క కూడా లేదు పెట్టుకోవడానికి, పిల్క కూడా లేదు నాకు. చెప్పు, ఏం పెట్టుకోమంటావు తీసుకొని? మీ పేరేంటి?
జైనబ్బి.
ఆ, మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడే కాలనీలో ఉంటాం.
ఇక్కడ నవాబాద్ బిల్డింగ్ ఎదురా?
ఆ, ఆ, అక్కడ అక్కడ ఉంటాం.
ఆ, ఇప్పుడు మీరేం పని చేస్తుంటారు?
నేను రబ్బర్ బ్యాండ్ వేసి బండిలో అమ్ముకుంటా.
ప్లాస్టిక్ డబ్బాలు ఇవి అమ్ముకుంటుంటారా? ఏ తోపుడు బండి మీదేనా?
ఆ, తోపుడు బండి మీద.
ఆ, సరే, ఇప్పుడు నా దగ్గర మీ రావటం కారణం ఏం సాయం ఏంటమ్మా?
బండి ఇస్తే తీసుకొని ఆ బండి మీద వేసుకొని బ్యాండ్లు అమ్ముకుందామని. ఇప్పుడు బాడిగే బండి.
నేను తోపుడు బండి ఇస్తున్నాను, మీకు ఎవరు చెప్పారు?
చాలా మంది చెప్పిండ్రు సార్.
చాలా మంది చెప్పారా?
ఆ, చాలా మంది మీ కాడికి పోతే సాయం చేస్తారు చెప్పిండ్రు.
మరి అడ్రస్ ఎలా తెలుసు?
అట్నే తెలుసుకొని వచ్చినాం కనుక్కొని.
తోపు- తోపుడు బండి ఇస్తే ఎలా ఉపయోగించుకుంటారు మీరు? మీ మీ దగ్గర సామాన్లు ఏమైనా ఉన్నాయా?
రబ్బర్ బ్యాండ్లు ఉండేవి, అవి వేసుకొని చేసుకుంటాం.
లబ్బర్ ఉన్నాయా? ఆ. ఈ తోపుడు బండి మీద లబ్బర్ వేసి మీరు అమ్ముకుంటారు.
ఆ, ఓపిక.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అమ్మా నీకు?
ఆ, అరవై ఐదు ఉంటాయి.
అరవై ఐదు.
చేస్తుండగా ఆ, తిరుగుతూ ఉంటా అంతలా.
అరవై ఐదు కూడా తిరుగుతూ ఉంటావా? ఇప్పుడు మీరు వ్యాపారం ఎప్పుడు నుంచి చేస్తున్నారమ్మా ఈ వ్యాపారమా?
పదహైదేళ్ల నుంచి చేస్తున్నా.
పది సంవత్సరాల నుంచి.
ఉమ్.
పది సంవత్సరాలు అంటే అప్పటి నుంచి ప్లాస్టిక్ అయినా లేకపోతే ఏమైనా గాజులు అటు ఉంటాయి ఇంకేమన్నా?
ఆ. ఇయే ఆహా, ఏమి వేయను, నాకు ఏ తక్కువ రేట్ అయితే అయ్యే ఇదే.
ఈ రబ్బర్ బ్యాండ్లు ప్లాస్టిక్ ఇవే. అంటే పది సంవత్సరాలు మీకు అనుభవం ఉంది అయితే. అప్పుడు రబ్బర్ ఎంత ఉంది? అప్పుడు అప్పుడు ఎంత ఉండేది జడ పెట్టుకున్న రబ్బరు?
అప్పుడు రూపాయి ఉండేది, రూపాయి రెండు రూపాయలు.
రబ్బరా? ఆ, ఇప్పుడు ఇప్పుడు ఐదు రూపాయలు ఉంది.
ఇప్పుడు ఐదు రూపాయలు, ఒకటి వచ్చి ఐదు రూపాయలు
అంటే పది సంవత్సరాలకి ఇప్పటికి నాలుగు రూపాయలు పెరిగింది ఒక రబ్బర్ బ్యాండ్.
అంతే.
ఓకే అమ్మా, అది పోనీ.
ఆ, మా బతుకు తిరిగి కోసమే.
ఓకేనా? సరే ఇస్తాను ఉండండి.
हाँ बेशक। ये बल्ला बड़ा।
ఇది ఈ లబ్బర్లు ఇచ్చిందే జేసీఐ మేడిశెట్టి సుబ్బారావు గారు కదా? సుబ్బారావు కదా ఇచ్చిందే ఇది? నేను మా జేసీఐ సంస్థ తరఫున లబ్బర్ ఇచ్చాను అన్నారు. ఓకే.
ఇచ్చినారు.
తలంబ్రాలు వస్తుంది. ఎట్లా పెట్టండి వద్దు కుప్ప ఎందుకు? అరే అరే పక్కన. ఓకేనా? ఏం చేయమంటావు? జ- జడ పెట్టుకోమంటావా? నాకు జడ కూడా లేదు, పిల్క కూడా లేదు పెట్టుకోవడానికి, పిల్క కూడా లేదు నాకు. చెప్పు, ఏం పెట్టుకోమంటావు తీసుకొని? సరే, నా కూతురికి ఇస్తానులే, సరేనా? ఆ, ఇది లబ్బర్ ఐదు. ఆ, ఇదిగోండి రెండు వందలు ఇదిగోండి బోని రెండు వందలు. ఆ, అయినా ఎన్ని రకాలు ఉన్నాయా? ఐదు రకాలా ఆరు రకాలా?
ఉంది.
ఆ, ఎనిమిది తీసుకోండి, ఎనిమిది మనవరాలకి బాగుంటాయి. సరే.
కవర్ తేవు, ఒక కవర్.
మా మేడం ముసిపోతుంది, ఈ వయసులో కూడా తెచ్చిచ్చారు సార్. సరేనా? हाँ खिलाते जाओ. Okay bye.
కానీ ఆటం సార్.